మనము ఆత్మ సంబంధమైన రాళ్ల వలె ఉన్నామని ఒక భక్తుడు తన పత్రికలో రాశాడు. ప్రతి రాయి కూడా కట్టడలో నిలవాలంటే అది ముందుగా చెక్కబడాలి. గోడలో పెట్టేటప్పుడు ఆ గోడను కట్టే పనివాడు ఆ రాయి వైపు చూసినప్పుడు ఆ రాయి హెచ్చుతగ్గులుంటే గనక దాన్ని సరిచేస్తాడు. ఒకవేళ ఆ రాయి మీరు సరిచేయటానికి నేను ఒప్పుకోను అని కట్టడ కట్టే వ్యక్తితో మాట్లాడితే, పనివానితో మాట్లాడితే గనక నువ్వు వద్దుపో అని దాన్ని విసిరేస్తాడు. అయితే కొన్ని రాళ్ళు, అయ్యా నన్ను కట్టండి, అయ్యా నన్ను కట్టండి, నన్ను గోడలో నిలపండి అంటే ఇష్టపడిన రాళ్ళని చేతిలోకి తీసుకొని, మరి నాకు ఇష్టమైన రీతిలో నేను నిన్ను చెక్కుతాను గోడలో నిలిచేందుకు, లేదంటే గోడ పడిపోతుంది నీ వల్ల. గోడ పడిపోవడం వలన ఈ యొక్క కట్టడ ముందుకు వెళ్ళదు. అంత కట్టబడిన తర్వాత నీ వల్ల గోడలని కూలిపోతే పై అంతస్తులు కూడా కూలిపోతాయి. మరి నేను చెప్పినట్టు వినాలి నువ్వు. తప్పకుండా వింటానయ్యా, మీరు ఎలా చెక్కినా నాకు బాధేం లేదు, నాకు దెబ్బలు తగులుతుంటే కూడా నేను ఓర్చుకుంటాను, నువ్వు సుత్తితో కొట్టినా పర్వాలేదు, నీ దగ్గరున్న శానంతో కొట్టినా పర్వాలేదు, మీరు ఏ విధంగా కొట్టినా నన్నైతే మీరు బాగు చేస్తారు కదా గోడలు నిలిచేందుకు. గోడలు నిలిచే విధంగా నేను తయారవ్వాలని రెడీగా ఉన్నాను, నన్ను తీసుకోండి అంటే పనివాడు చాలా సంతోషిస్తాడు. ఆ రాయిని గోడలు నిలిపేందుకు ఏ విధంగా దాన్ని తయారు చేయాలో, ఎక్కడెక్కడ చెక్కాలో, ఎక్కడెక్కడ దెబ్బలు కొట్టాలో ఆ దెబ్బలు కొట్టి హెచ్చు తగ్గులన్నీ తీసేస్తాడు. హెచ్చు తగ్గులు వెళ్ళిపోవాలి, తక్కువ ఉండొద్దు, ఎక్కువ ఉండొద్దు, సరి మోతాదులో ఆ యొక్క రాయి ఉండాలి, కట్టడలో నిలిచేందుకు ఉండాలి, నిలిచేటట్టుగా ఉండాలి. నా ప్రియ సహోదరులారా, మనము ఆధ్యాత్మికమైన జీవితం కలిగి జీవిస్తున్న మన బ్రతుకులో మనము ఆత్మ సంబంధమైన రాళ్ళం అని ఎంచుకున్నప్పుడు మనల్ని కట్టేవాడు పరిశుద్ధమైన దేవుడే.